శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షులు వేముల శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి జమిలి సురేష్ ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నైనవరం గ్రామంలోని మహాలక్ష్మి ఎస్టేట్ పర్వతనేని చిట్టిబాబు తోటలో సత్యనారాయణ స్వామి వ్రతంతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. వన సమారాధనలో ఆటలు, పాటలు, సాంస్కృతిక వంటి కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత కొన్నేళ్లుగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ వన సమారాధనలో ఆటల పోటీల్లో గెలిచినటువంటి వారికి ప్రత్యేక బహుమతులను ముఖ్య అతిథుల చేతుల మీదుగా అందించడం జరిగిందని తెలిపారు. యువజన సంఘం ఆధ్వర్యంలో జరిగిన ఈ వన సమారాధనలో అతిథులను శాలువా మెమొంటోతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖులు పెద్ద మొత్తంలో హాజరయ్యారు. ముఖ్యంగా మహిళలు, చిన్నారులు ఆటల పోటీల్లో పాల్గొనడం విశేషం.
యాగాలు జరుగుతూ ఉండే సాయం సమయంలో పురాణ కాలక్షేపం చెబుతూ ఉండేవారు. ఒక రోజున ఆ సూత మహా గురువు గారికి నమస్కారం చేసుకుని, అయ్యా రేపు రాబోయేటటువంటి కలియుగంలో మానవులు అనే ఏదైనా ఉపాయం ఉంటే చెప్పబోయా అని చెప్పేసి కోరుకున్నారు వాళ్ళు. నారదేనైవ సంతుష్టో భగవాన్ కమలాపతి. మీరు ఎట్లయితే నన్ను ప్రశ్న వేశారో ఒకప్పుడు నారదుడు కూడా శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి ఇదే విధంగా ప్రశ్న వేశాడయ్యా. ఆ శ్రీమన్నారాయణమూర్తి చెప్పినటువంటి వ్రతమే ఈ సత్యనారాయణ స్వామి వ్రతం అని చెప్పేసి చెబుతూ ఉన్నారు. ఆ నారద మహాముని ఒకసారి త్రిలోక సంచారి కాబట్టి ఆయన మూడు లోకాలు తిరుగుతూ తిరుగుతూ ఒకసారి భూలోకానికి వచ్చేట. నారద మహాముని భూలోకానికి వచ్చేసరికల్లా మానవులంతా కూడా అనేక రకాల కష్టాలు పడుతూ ఉన్నారు. వీరి కష్టాలన్నీ కూడా ఎట్లా తొలగిపోతాయని చెప్పేసి ఆలోచించి నారాయణం దేవం శుక్లవర్ణం జగద్భజం తిన్నగా వైకుంఠానికి బయలుదేరాడు. అలా వైకుంఠానికి వెళ్ళేసరికల్లా విష్ణుమూర్తి ఎలా ఉన్నారు? తెల్లని శరీర ఛాయ కలిగినటువంటి వాడు, ఒక చేతిలో శంఖము, చక్రము, గదా, పద్మం అనేటువంటి ఆభరణాలన్నీ కూడా ధరించినటువంటి ఆ శ్రీమన్నారాయణమూర్తిని చూసి
సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. నోచిన వారికి నోచిన వరము, చూచిన వారికి చూచిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. స్వామిని పూజించే చేతుల చేతులట ఆ మూర్తిని దర్శించే కనుల కన్నులట. తన కథ వింటే ఎవరికైనా జన్మ తరించునట. స్వామిని పూజించే చేతులే చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట. తన కథ వింటే ఎవరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం. అన్నవరంలో వెలసిన దైవం ప్రతి ఇంటికి దైవం. ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం. అన్నవరంలో వెలసిన దైవం ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. అర్చన చేద్దామా.
మీరు ఎన్ని తీసుకున్నారు టికెట్స్? ఫైవ్ ఇచ్చేస్తాను. ఆ, ఒక పెన్ ఇవ్వాలా రామ్? ఇక్కడ మీ నేమ్స్, మీ మొబైల్ నెంబర్స్ రాసి లక్కీ డిప్ లో తీసుకొచ్చి వేయండి. ఓన్లీ లేడీస్ అండి ఈ గేమ్.
వాసవి జై జై వాసవి అండి. అందరికీ నమస్కారం. ఈ రోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్య వైశ్య యువజన సంఘం తరఫున వనభోజనాల కార్యక్రమం ఏర్పాటు చేశారండి. ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా చక్కగా ఇరవై మంది దంపతుల చేత సత్యనారాయణ స్వామి వ్రతాలు ఈ రోజు ఈ కార్యక్రమం జరిగినాయండి. ఆ తదనంతరం చక్కగా ఇక్కడ హౌసీ కార్యక్రమాలు, అలాగే ఆటలు పాటలు అన్ని కూడా జరగబోతున్నాయి. చక్కగా అందరూ ఇక్కడికి వచ్చి ఆ ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేసినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. జై వాసవి, జై జై వాసవి.
Like, subscribe and press the bell icon for new updates.